రీసెంట్గానే మన ఛానల్ యొక్క పేరుని మార్చడం జరిగిందనమాట. డెలైట్స్ అని చెప్పేసి కొడితే నీ ఛానల్ రావట్లేదు అంటున్నారు. ఆ కంట్రీ డెలైట్స్ ఏవో పాలు, మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్ కనిపిస్తున్నాయని చెప్పేసి చాలా మంది అన్నారు. ఉంటాయి జనావాసానికి అండ్ ప్రపంచానికి దూరంగా ఉండే కొన్ని గిరిజన తెగలు ఉంటాయి కదా, సో వాటికి సంబంధించిన ఎక్స్ప్లోర్ అండ్ అడ్వెంచర్ ఏదైతే ఉంటుందో. సో హాయ్ గైస్, అందరికీ welcome back to our channel. నేను రీసెంట్గానే మన ఛానల్ యొక్క పేరుని మార్చడం జరిగిందనమాట. సో అదేంటంటే the four six one culture అని చెప్పేసి మార్చాను. ముందైతే మనది ఏఐఓ డిలైట్స్ విజన్ తెలుగు అని చెప్పేసి ఉండేది కదా. సో రీజన్ ఏంటంటే అండ్ ఏఐఓ డిలైట్స్ అనేది కొంచెం పలకడానికి అనీజీగా ఉందని చెప్పేసి చాలామంది డైరెక్ట్గానే చెప్పారు. సో చెప్పినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోవడం నేను గమనించాను అనమాట. ఏఐఓ డిలైట్స్ అని చెప్పేసి అంటే ఏంటి, ఏఓ డిలైట్స్నా లేకపోతే ఏఐ డిలైట్స్నా అంటున్నారు అనమాట. డెలైట్స్ అని చెప్పేసి కొడితే నీ ఛానల్ రావట్లేదు అంటున్నారు. ఆ కంట్రీ డెలైట్స్ ఏవో పాలు, మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్ కనిపిస్తున్నాయని చెప్పేసి చాలామంది అన్నారు. సో అందుకే నేను రీసెంట్గానే దాన్ని the four six one culture అని చెప్పేసి మార్చాను. సో ఈ నేమ్ను కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే జనాలకి మన ఛానల్ యొక్క నేమ్ చెప్పినప్పుడు వాళ్ళు పలకడానికి ఈజీగా ఉండాలి, గుర్తుపెట్టుకోవడానికి కొంచెం ఈజీగా ఉండాలి. సో చాలామంది అడగొచ్చు, the four six one culture అని ఎందుకు పెట్టావు, అండ్ ఫోర్ సిక్స్ వన్ అంటే ఏంటి, the culture అంటే మాకు అర్థమవుతుంది కానీ ఫోర్ సిక్స్ వన్ అంటే ఫేవరెట్ నంబరా లేకపోతే ఏమైనా ఇంటర్నల్గా ఏమైనా మీనింగ్ ఉందా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు ఫ్యూచర్లో. సో దాన్ని కూడా బ్రేక్ డౌన్ ఎప్పుడే ఇచ్చేస్తాను. అదేంటంటే ఫోర్ సిక్స్ వన్ అనేది ఒక కోడ్ అనమాట. ఫోర్ సిక్స్ వన్ అది ఫోర్ సిక్స్టీ వన్ కాదు. ఫోర్ అంటే ఒక అర్థం ఉంటుంది, అండ్ సిక్స్ అంటే ఒక అర్థం ఉంటుంది, వన్ అంటే ఒక అర్థం ఉంటుంది అనమాట. అండ్ టోటల్ కంబైన్డ్గా నేను చెప్తాను. అదేంటంటే villages and remote areas, adventure and also routes ఉంటాయి కదా, విలేజ్ రూట్స్ అంటే చాలా దూరం దూరం ఉండే ప్రదేశాలు ఉంటాయి. అలాగే కొన్ని కనిపించని ఏరియాస్ ఉంటాయి, జనావాసానికి అండ్ ప్రపంచానికి దూరంగా ఉండే కొన్ని గిరిజన తెగలు ఉంటాయి కదా, అండ్ గిరిజన ప్రాంతాలు, గిరిజన విలేజెస్ ఉంటాయి కదా. సో వాటికి సంబంధించిన ఎక్స్ప్లోర్ అండ్ అడ్వెంచర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇండికేట్ చేస్తుంది అనమాట ఫోర్ సిక్స్ వన్ అనేది. అండ్ నేను చేసే వీడియోస్కి అండ్ నేను చేసే కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా ఇండికేట్ చేయడానికి ఈ నేమ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి నాకు అనిపించింది. కాబట్టి నేనైతే ఏఐఓ డిలైట్స్ అనే నేమ్ని కాస్త the four six one culture అని చెప్పేసి రీనేమ్ చేయడం జరిగింది. అండ్ ఫైనలీ గైస్, నేనైతే ఛానల్ రీనేమ్ గురించి చెప్దామని చెప్పేసి ఈ చిన్న వీడియో అయితే చేశాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్యూచర్లో మీకు ఎటువంటి బోర్ కొట్టని కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి అంటున్నానంటే మా గిరిజన తెగలకు అలాగే ఆదివాసీ తెగలకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, వాటితో పాటు కొన్ని ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూస్ కూడా ఫ్యూచర్లో చేయబోతున్నాను. అంతేకాకుండా కొన్ని టూరిజం ప్లేసెస్, అలాగే మీకు తెలియని కొన్ని హిడెన్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఫ్యూచర్లో కొన్ని వీడియోస్ తీసుకుని వస్తాను. And thank you so much for watching this video. Stay tuned with the four six one culture.